నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి ఆగస్టు ఒకటో తేదీన పింఛనుదారులకు పెన్షన్ పంపిణీకి సంబంధించినటువంటి సర్క్యులర్. మరి ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులు సీఈఓ, సెర్ప్ అధికారులకు సూచనలు ఇచ్చారు. పింఛన్ల పంపిణీకి ఆగస్టు ఒకటో తేదీన మరి నీ అందరూ సిబ్బ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఉదయం ఆరు గంటలకే పంపిణీ ప్రారంభించాలని, మొదటి రోజే తొంభై శాతం పంపిణీ పూర్తి చేయాలని, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయాలని, సాంకేతిక సమస్యలు ఏదైనా ఉంటే రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుందని, పంపిణీ సమయం పొడిగింపు ఇవ్వబడదన్నారు. మొదటి రెండు రోజులు పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో మరి పత్రికా విలేకరులకైతేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి మరి దండోరా వేసి బహిరంగ ప్రదేశాల్లో మరి ఆడియో రికార్డింగ్ ప్లే చేయాలని, వాట్సాప్ ద్వారా విస్తృత ప్రచారం కొనసాగించాలని, ఈ సమాచారం ప్రతి పింఛనుదానికి తెలియాలని మరి పేర్కొన్నారు. తొంభై శాతం కంటే ఎక్కువ పింఛనుదారులు ఒకే సిబ్బంది లేక న్యూస్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం తగ్గించాలని, ఈ విధంగా పూర్తి స్థాయిలో మరి రెండో తేదీన చెల్లించిన మొత్తాలను రెండు రోజుల లోపల సెర్ప్ కూడా తిరిగి చెల్లించాలని, అలా చెల్లించని పింఛన్లన్నిటికీ కారణాలు సంక్షేమ సహాయ సహాయకులు మూడో తేదీన లేదా అంతకు తర్వాత అసైన్మెంట్ చేయాలని అందులో పొందుపరిచారు.